18వ తారీఖు జగన్ గారు సత్తెనపల్లి ప్రోగ్రాం వెళ్ళేటప్పుడు ఆ కాన్వాయ్లో మేము కూడా ఉండటం జరిగింది. ఆ కాన్వాయ్లో వెళ్ళేటప్పుడు మేము ఏటుకూరు అక్కడికి వెళ్ళేసరికి ఒక డివైడర్ మీద ఒక వ్యక్తి స్వల్ప గాయాలతో ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన చుట్టూ జనం ఉన్నారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు. ఇతన్ని ఈ దరి నుంచి ఆ దరికి తీసుకెళ్ళి 108లో తీసుకెళ్ళటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈలోపు మేము కూడా బాధ్యతగా వెహికల్ తిప్పుకొని వచ్చి ఆటో తీసుకొచ్చి ఆటోలో తీసుకెళ్దామంటే ఏఎస్ఐ రాజశేఖర్ గారు లేదు, ఒక పావు గంటలో వెహికల్ వస్తుంది, ఫస్ట్ ఎయిడ్ చేస్తారు, దాంట్లో తీసుకెళ్దామన్నారు. ఈలోపు మా దగ్గర ఉన్న ఎండగా ఉంటే గొడుగు కూడా తీసుకొచ్చి గొడుగు కూడా వేయటం జరిగింది. అలాగే అతన్ని పేరు, ఊరు, అలా ఫోన్ నెంబర్లు అవన్నీ అడిగాము, వాళ్ళకి కమ్యూనికేట్ చేసాము. అలాగే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి గుండా బలసాని కిరణ్ గారితో కూడా మాట్లాడి 108 వెహికల్లో వీళ్ళని ఎక్కించి పంపిస్తున్నాము, మీరు కూడా హాస్పిటల్కి వచ్చి చూస్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అతను ఆ రోజు ఆ ఇన్సిడెంట్ కాడున్న టైంలో ఉన్న పరిస్థితిలో అతను చనిపోతాడని మేము అసలు ఎలాగూ ఊహించలేదు. చక్కగా మాట్లాడాడు, మంచినీళ్ళు కావాలన్నాడు, మొహం మీద నీళ్ళు కొట్టి మంచినీళ్ళు తాగాడు, చాలా మంచిగా ఉన్నాడు. ఎక్కడా కూడా తలకు కానీ ఎలాంటి గాయాలు కూడా కాలేదు. ఈ కాలర్ బోన్ దగ్గర జస్ట్ ఈ ముఖం మీద ఒక చోట ఇట్లా దెబ్బలు తగిలి దోక్కుపోయిన గాయాలే తప్ప అలా లేవు. మరి తర్వాత ఏం జరిగింది అనేది ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏమైనా జరుగుతున్నాయి, ఏ టైంకి ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి.
అయితే మరి నిన్న అది టైరు ఎక్కిందని చెప్పి కొన్ని వీడియోలు వచ్చేసినాయి కదా సోషల్ మీడియా.
టైరు ఎక్కితే మాత్రం అతను బతికే పరిస్థితి లేదండి. అతను చాలా చిన్నగా ఉండాడు, ఆ పరిస్థితి అయితే 100% లేదు. టైర్ ఎక్కితే మెడ అంతా ఇదంతా ఇది అవ్వాలి, కానీ అతనికి తగిలింది కాలర్ బోను, అతనికి తగిలింది చేతులకు ఇక రాసుకుపోయిన టైపులోనే ఉంది. మేమైతే వైఎస్ఆర్ పార్టీ తరపున ఎవరు పట్టించుకోలేదు, మేమే పోలీసులను తీసుకెళ్ళామని ఆ కొంచెం వీడియోనే చూపిస్తున్నారు. అక్కడ మా దగ్గర కూడా ఇప్పుడు వీడియోలు మావి కూడా ఉండయి, అవి కూడా మీడియా దృష్టికి తీసుకొస్తాము. అక్కడ మేము దగ్గరుండి మా కార్యకర్తల దగ్గరుండి 108లో ఎక్కించడం జరిగింది. కాకపోతే అతను అంత సివియర్ పొజిషన్లో లేడనే దాని మీదే అంత సీరియస్గా జరగలేదు. 108లో ఎక్కించి పంపించాం.
నేను వైఎస్ఆర్సీపీ లీగల్ సభ్యుడిని. నేను ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడే ఉన్నాను. అది జస్ట్ తేలికపాటి ఒక టూ వీలర్ మీద కింద పడితే చిన్న చిన్న ఎలా స్వల్ప గాయాలు, ఈ తోలు అనేది ఇదవటం జరిగింది. ఎండకి అతనికి మండిపోవటం వల్ల అతను ఇబ్బంది పడుతున్నాడని నా కారులో గొడుగు తీసి అతనికి పెట్టాను. ఇంకొకటి, ఆ రోజు స్వయంగా మన జిల్లా ఎస్పీ గారు ఆయన స్వయంగా చెప్పారు. నేనేం చెప్తానంటే ఎస్పీ గారికి చాలా బాధ్యత ఉంది, చాలా ఇచ్చేయాలి. ఇప్పుడు ఈ రోజున ఏదో సోషల్ మీడియాలో వచ్చిన ఒక వీడియో బేస్ చేసుకొని ఎస్పీ గారు ఇలా మాట్లాడటం వరకు ఎంతవరకు సబబు? ఈ జిల్లా ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే అది ఆ రోజు చెప్పిన ఎస్పీ గారు మరి ఈ రోజు ఎందుకు ఇలా చెప్తున్నారు? అది ఆయనకి నేను స్వయంగా ఒక భారతీయుడు, ఒక భారతదేశంలో ఒక పౌరుడిగా నేను ఒక పబ్లిక్ సర్వెంట్ని ప్రశ్నిస్తున్నాను. ఆయన ఈ సమాధానం ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పి తీరాలి.
అంటే ఏంటి, ఆ గాయాల మీద ఏమైనా అనుమానం ఉన్నాయా లేకపోతే ఏంటి?
అవైతే తేలికపాటి గాయాలు, అతను చనిపోయే విధం లేదు. మరి అది ఏం జరిగిందనేది ఈ రాష్ట్ర ప్రజలకి ఈ ఎస్పీ గారే స్వయంగా ఆయనే చెప్పాలి ఏం జరిగిందనేది.
మీకున్న అనుమానం ఏంటి?
నాకున్న అనుమానాలు అయితే చాలా అనుమానాలు ఉన్నాయి. అవన్నీ నేను త్వరలో కోర్టులో తేల్చుకుంటాను. లీగల్గా ఏదున్నా నేను లీగల్గా తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అతని యొక్క చావు కారణం ఏంటనేది నేను కోర్టు ద్వారా నేను ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అడగడానికి సిద్ధంగా ఉన్నాను.